విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము వృశ్చిక రాశి వారికి అలాగే వృశ్చిక లగ్నం వారికి గోచరం లోపల 30 జూన్ రోజున శని వక్రగతి పొందబోతున్నాడు, రెట్రోగేట్ కాబోతున్నాడు. అలా చూసుకున్నట్లయితే ఎవ్రీ ఇయర్ శనిదేవుడు వక్రగతి తప్పకుండా పొందుతుంటారు. కానీ ఈ ఇయర్ స్పెషల్ వృశ్చిక రాశి వారికి ఏంటంటే నక్షత్రం లోపల మార్పు జరగబోతుంది. నక్షత్రం లోపల మార్పు జరగడం వల్ల వృశ్చిక రాశి వారికి కాస్త అనుకూలంగా అని చెప్పుకోవచ్చు. అనుకూలంగా ఎప్పుడు అది కూడా తెలుసుకోండి. మీ జాతకంలో కనుక శని అదే రకంగా చంద్రునికి ఎలాంటి రకమైన సంబంధం ఉండకూడదు. మీ జాతకంలో చంద్రునికి అలాగే శనికి ఎలాంటి రకమైన సంబంధం లేకపోయినట్లయితే ఈ గోచరం లోపల వక్రగతి ఏదైతే ఉందో చాలా అద్భుతంగా ఉండేది ఈరోజు, చాలా బాగుంటది. ఒకవేళ మీ జాతకంలో చంద్రునికి శనికి సంబంధం ఉన్నట్లయితే ఈ గోచరం లోపల కాస్త ఇబ్బంది ఎక్కువ అయితే ఉండబోతుంది. ఇబ్బంది అయితే ఎక్కువగా ఉండబోతుంది. అంటే చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే జాతకంలో శని చంద్ర సంబంధం ఉందా ముందా చూసుకోండి. రెండోది ఏంటంటే మీకు దశ అంతర్దశ ఏది నడుస్తుందో చూసుకోండి. ఎందుకంటే గోచరం లోపల వృశ్చిక రాశి వారు చాలా స్ట్రగల్ అయితే ఎక్కువ ఉన్నారు. కొన్ని ఎలాంటి అంటే చేయని తప్పు కూడా శిక్ష అనుభవిస్తున్న స్థితిలో కూడా ఉన్నారు. రెండో విషయం ఏంటంటే ముందు నుంచి ఏదైనా పని సగంలో ఆగిపోయినట్లయితే అందులో చాలా పూర్తి అవడానికి చాలా ప్రయత్నించే వారు కూడా వృశ్చిక రాశి వారు అయితే ఉండబోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్క కేటగిరీకి వేరే వేరేలా సొల్యూషన్స్ ఉంటుంటాయి, వేరే వేరే ప్రాబ్లమ్స్ ఉంటుంటాయి. చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే జాతకం కూడా 50% దానికి సహానుభూతి, దానికి కారణం కూడా అవుతుంటుంది. ఒకవేళ మీ జాతకంలో కనుక గ్రహస్థితి చాలా అద్భుతంగా చాలా బాగున్నట్లయితే గోచర గ్రహస్థితి వల్ల అంత దిగులు పడే అవసరం అయితే లేదు. ఒకవేళ మీ జాతకంలో కూడా ప్రతికూలమైన స్థితి ఉంది, గోచరం లోపల మంచి సమయం కోసం కనుక మీరు వెయిట్ చేస్తున్నట్లయితే అఫ్కోర్స్ చెప్పాలంటే ఏంటంటే శని వక్రగతి అయితే పొందబోతున్నాడు. కానీ గురు బలం గోచరంలో ఉండడం వల్ల వృశ్చిక రాశి వారికి సమస్య ఎంత పెద్దదైనా కావచ్చు, ఏదో ఒక వ్యక్తి సహకారం వల్ల కావచ్చు, లేకపోతే మీరు చేసిన పుణ్యకర్మల వల్ల కావచ్చు, ఆ సమస్య నుంచి మీరు బయట చాలా ఈజీగా అయితే పడుతుంటారు. ఇక్కడ చూసుకున్నట్లయితే శని మీ రాశి నుంచి చతుర్థ స్థానంలో ఉండబోతున్నాడు. వృశ్చిక రాశి.
శని రాశి నుంచి చతుర్థ స్థానంలో ఉండడం అంటే దీన్ని అర్ధాష్టమ శని అంటారు. మనందరికీ తెలిసింది, మీకు కూడా తెలుసు అది. చతుర్థ స్థానంలో శని ఉంటే ఏమవుతుందంటే ప్రత్యేకంగా గోచరంలో గురు బలం కూడా నడుస్తుంది. ఇక్కడ వృశ్చిక రాశి వారి ప్రెజెంట్ ఎవరైతే ఇల్లు కొనాలని అనుకుంటున్నారో వాళ్ళకి మంచి యోగం నడుస్తుంది, మంచి యోగం నడుస్తుంది. రెండోది ఏంటంటే ఎవరైతే ప్రత్యేకంగా ఉన్న ఇల్లు సేల్ చేయాలని అనుకుంటున్నారో, లేకపోతే ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలని అనుకుంటున్నారో ఇది మంచి టైం ఉండబోతుంది. మూడో విషయం ఏంటంటే మదర్ హెల్త్ నుంచి ముందు నుంచి ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే, మీకైనా పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే, స్త్రీ వర్గాల లోపల మీకైనా ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నట్లయితే, మీ కుటుంబం లోపల వాళ్ళ ఆరోగ్యం పట్ల ఏదైనా ప్రాబ్లం నడుస్తున్నట్లయితే వాళ్ళ ఆరోగ్యం ప్రాబ్లం సాల్వ్ అవుద్ది అని కుటుంబం లోపల కొన్ని శుభకార్యాలు కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా జరగబోతున్నాయి. ఎందుకంటే చతుర్థ స్థానం ఇది కుటుంబ స్థానం. చతుర్థ స్థానం ఇది మన కుటుంబ స్థానం. మన ఫ్యామిలీ లోపల మనం ఎలా ఉంటామో, మన మనసు ఎలా ఉంటుంది, ఒకరి పట్ల మనం ఎలాంటి భావనలు పెట్టుకుంటామో అది మన చతుర్థ స్థానం చెప్పుద్ది. కాబట్టి శని చతుర్థ స్థానంలో ఉంటే ఎక్కువ శాతం జరుగుద్ది ఏంటంటే కాస్త నిరాశని ఎక్కువగా ఎదురు అవ్వడం చూసాము. కానీ గోచరం లోపల గురువు అనుకూలంగా ఉండడం వల్ల వృశ్చిక రాశి వారికి అంత దిగులు పడే అవసరం అయితే లేదు. శని మూడో దృష్టి సంబంధం చూసుకున్నట్లయితే మీ రాశి నుంచి షష్ఠ స్థానం పైన ఉండబోతుంది. ఇక్కడ షష్ఠ స్థానం పైన శని సంబంధం ఉంటే కొన్ని కొన్నిసార్లు మనకి ఎలా అనిపిస్తుంటదంటే మన వాళ్ళే మనల్ని మోసం చేస్తున్నట్టు అనిపిస్తుంటది. కానీ అది నిజమా అబద్ధం మనకు కూడా పూర్తిగా తెలీదు. ఒక వ్యక్తిని మనం బ్లేమ్ చేయాలంటే పూర్తిగా ఆ వ్యక్తి గురించి తెలిసిన తర్వాత బ్లేమ్ చేయాలి. ఆ విషయం గురించి పూర్తి తెలిసిన తర్వాత బ్లేమ్ చేయాలి. మీకు కాస్తనే తెలుసు, మిగతా సగం కనుక తెలియకపోయినట్లయితే ఆ వ్యక్తిని బ్లేమ్ చేయకూడదు, తప్పు. రాబోయే రోజుల్లో మీరు ఇలాంటి తప్పుల్లో ఎక్కువ చేయబోతున్నారు. మీకు తప్పు సగమే తెలుసు, పూర్తిగా తెలియదు. కానీ ఇతరుల పట్ల మీరు బ్లేమ్ చేయబోతున్నారు. ఈ బ్లేమ్ మీరు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి ఉండండి. ఆరోగ్యం పట్ల ఎవరైతే హార్ట్ పేషెంట్స్ ఉన్నారో వృశ్చిక రాశి వారు, వాళ్ళకి కాస్త ప్రాబ్లం ఉంటుంది. హార్ట్ పేషెంట్స్ వారు వృశ్చిక రాశి వారు కాస్త ప్రాబ్లం ఉంటుంది. ఎవరైతే ప్రత్యేకంగా ఇప్పుడు రియల్ ఎస్టేట్ లోపల పని చేస్తున్నారో, లైక్ that మీరు అనుకున్నట్లయితే ఒక సేల్స్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో, మేనేజ్మెంట్స్ ఎవరైతే చూసుకుంటారో వాళ్ళకి చాలా మంచి కస్టమర్స్ అయితే రాబోయే రోజుల్లో దక్కబోతున్నారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మీరు పరిశీలించలేదే చతుర్థ స్థానం నుంచి శని సంబంధం తృతీయ స్థానంకి కలగడం వల్ల, అంటే తృతీయ దృష్టి షష్ఠ స్థానంతో ఉండడం వల్ల ఎవరైతే సర్వీస్ చేస్తున్నారో, ప్రొఫెషనల్గా సర్వీస్ అయినా కావచ్చు, ఒక ఎంప్లాయ్ యాజ్ అ ఎంప్లాయ్ అయినా కావచ్చు, జాబ్ మార్చుకోవాలనుకున్నట్లయితే ప్రొఫెషనల్ ఉన్న ప్రొఫెషన్ని ఇంకా దాన్ని డెవలప్ చేసుకోవాలనుకున్నా కూడా రాబోయే రోజుల్లో మంచి టైం అయితే ఇక్కడ వృశ్చిక రాశి వారికి బాగా అయితే కనబడుతుంది. ప్రమోషన్ దక్కే అవకాశం కూడా వృశ్చిక రాశి వారికి అయితే ఉండబోతుంది. శని సప్తమ దృష్టి మీరు పరిశీలించినట్లయితే మీ రాశి నుంచి కర్మస్థానం పైన ఉండబోతుంది. కార్యక్షేత్రాల లోపల కాస్త బాధ్యత పెరుగుద్ది. అలాగే దాంతో పాటు కాస్త నాన్నగారి ఆరోగ్యం సరిగ్గా అస్సలు ఉండదు. నాన్నగారి హెల్త్ లోపల కాస్త ఇబ్బంది అయితే వచ్చి తీరుద్ది. రెండోది ఏంటంటే మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో ఆ చోటు కాస్త మీకు కొన్ని విషయాల లోపల అనుకూలమైన స్థితితో పాటు అనుకూలమైన స్థితితో పాటు కాస్త మీకు బరువు బాధ్యతలు పెరగడంతో పాటు కొన్ని విషయాల లోపల మీరు సంతోషం కూడా పొందబోతున్నారు. అంటే చాలా ఇయర్స్ తర్వాత ఏ కళ కోసం అయితే మీరు చాలా వెయిట్ చేశారో, ఈ పని ఇప్పుడు నాకు చెప్తే నేను చాలా బాగా చేయగలుగుతాను, ఏ పని కోసం అయితే మీరు వెయిట్ చేశారో ఆ పని మీకు తప్పకుండా దక్కి తీరుద్ది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మీ వ్యక్తిగత విషయం లోపల రాజకీయ క్షేత్రాల లోపల ఎవరైతే వృశ్చిక రాశి వారు ఉన్నారో అలాంటి వారికి కాస్త రాజకీయ క్షేత్రాల లోపల కాస్త మీకు సమాజం పట్ల నెగటివ్ అభిప్రాయం అయితే పొందబోతున్నారు. అంటే నెగటివ్ టాక్ అయితే మీ పట్ల అయితే రాబోయే రోజులు ఉండబోతుంది. అని ఇంకొక విషయం మీరు చాలా జాగ్రత్తగా తెలుసుకోండి. దశమ స్థానం ఇది మన ప్రొఫెషనల్ స్థానం, 10th house ఇది మన రాజ్య స్థానం, అని 10th house ఇది ఇంపార్టెంట్ మన నాన్నగారి స్థానం. అలాగే మనం మన అకార్డింగ్ చూసుకుంటే సౌత్ ఆస్ట్రాలజీ పరంగా 9th house ఇది నాన్నగారిది వచ్చింది. ఇది 9 హౌస్ నుంచి సెకండ్ హౌస్ కాబట్టి నాన్నగారి ఆస్తుల విషయాలు కావచ్చు, నాన్నగారి సంపాదన కావచ్చు. 10th house అవ్వడం వల్ల కాస్త ఏంటంటే ఫాదర్ది ఇన్కమ్ సోర్స్ లోపల దీని మార్పు అయితే ఖచ్చితంగా కలిగి తీరుద్ది. అని పాజిటివ్ నెగిటివ్ అంటే కాస్త నెగిటివ్ అయితే ఉండబోతుంది. శని 10th దృష్టి మీరు పరిశీలించినట్లయితే మీ రాశి పైన ఉండబోతుంది. శని 10th దృష్టి మీ రాశి పట్లనే ఉండడం వల్ల కాస్త మీరు ఇతపూర్వం మీకు అనిపించింది చాలా సార్లు జరిగింది కూడా. ఏ పని అయితే మీరు కావాలని అనుకున్నారో ఆ పని అస్సలు జరగలేదు, అస్సలు ముందుకెళ్ళలేదు. అని మీరు ఏవైతే చాలా బాగా కావాలని కోరుకున్నారో అది అస్సలు అవ్వలేదు. అని మన పట్ల మన చుట్టాల పట్ల అలాగే జరిగింది. దేన్నైతే మనం చాలా ఇష్టంగా కోరుకున్నామో దక్కలేదు. అని దేన్నైతే మనం ఎక్కువ దాచి పెట్టామో, ఇతరులు తెలియకుండా ఎలాగైతే మనం దాచేసామో అవే చాలా పబ్లిక్లో ఎక్కువ పబ్లిక్ అయ్యాయి, అవే పబ్లిక్ లోపల ఎక్కువ పబ్లిష్ అయ్యాయి. కాబట్టి రాబోయే రోజుల్లో ఇది ఇలాగే ముందుకెళ్తుంది అంటే అలా ముందుకెళ్ళదు, కాస్త తగ్గుద్ది. కొన్ని విషయాల లోపల అనుకూలమైన స్థితి ఉండడం వల్ల కాస్త ధైర్యంతో మీరు ముందుకెళ్తుంటారు. శని 10th దృష్టి రాశి పైన ఉండడం వల్ల ఒక విషయం తెలుసుకోండి, దానం ఎక్కువ చేయండి, దానం ఎక్కువ చేయండి. దానం ఏదైనా కావచ్చు, విద్యాదానం కావచ్చు, అన్నదానం కావచ్చు, శ్రమదానం కావచ్చు, రూపాయలు అంటే ధన మీకు సంపాదించిన మీరు ఏదైనా కావచ్చు, మీరు ఇతపూర్వం వాడిన వస్తువులు దానం చేయండి. దానం చేస్తే ఏమవుద్దంటే ఈ శని ఈ హౌస్ యాక్టివేట్ అవుద్ది. ఈ హౌస్ యాక్టివేట్ అవ్వడం వల్ల దుష్ప్రభావాలు అయితే ఎక్కువగా కలగవు. లాస్ట్ ఒక పాయింట్ అంటే సార్, లగ్నానికి రాశికి శని సంబంధం ఉన్నట్లయితే ఒక పాయింట్ మీరు 100% తెలుసుకోండి, హెడ్ఏక్ కంపల్సరీ ఉంటుంది. హెడ్ఏక్, నిద్ర సరిగా పట్టదు, ఆలోచనలు ఎప్పుడు చూస్తే రకరకాలుగా నెగటివ్ ఆలోచనలు ఎక్కువ వస్తుంటాయి. అని ఈ పీరియడ్ లోపల కాస్త ఖర్చులు ఎక్కువ పెరగబోతున్నాయి, కాస్త ఖర్చులు ఈ పీరియడ్ లోపల ఎక్కువ పెరగబోతున్నాయి. ట్రావెలింగ్ వల్ల అనుకోవచ్చు, హాస్పిటల్ వల్ల కావచ్చు, భౌతిక జీవితంలో సుఖాల వల్ల కావచ్చు. మీకు అనిపించవచ్చు ఇవి నార్మల్గా అందరి జీవితంలో జరిగాయి, ఇందులో మాకేంటి లాభం, మాకేంటి ఇందులో విశేషం? రాబోయే రోజుల్లో వృశ్చిక రాశి వారికి ఖర్చు ఎక్కువ శాతం చూసుకునేది ఒకటి హాస్పిటల్ లోపల ఉండబోతుంది, రెండోది కోర్ట్ కేసు, పోలీస్ కేసు ఇలాంటి ఏవైతే లీగల్ కాంప్లికేషన్స్ ఉన్నాయో, ప్రాబ్లమ్స్ ఉన్నాయో అటు పక్కన ఖర్చు ఎక్కువగా పెరగబోతుంది. ఇక్కడ నేను బాగుందని ఎందుకు చెప్తున్నా అది అర్థం చేసుకోండి.
ధనస్థాన ఫలితాలు రాబోయే రోజుల్లో శనిదేవుడు ఇవ్వబోతున్నాడు. అదే రకంగా పంచమ స్థాన ఫలితాలు రాబోయే రోజుల్లో శనిదేవుడు ఇవ్వబోతున్నాడు. సంతానం నుంచి సుఖం పొందుతారు. అదే రకంగా కుటుంబం లోపల కాస్త ప్రేమ కూడా మీరు తప్పకుండా పొంది తీరుతారు. విద్యాబలం, ఆర్థిక క్షేత్రం లోపల బలం కూడా మీకు తప్పకుండా వృశ్చిక రాశి వారికి ఉండి తీరుద్ది. మరి అంత దిగులు పడకండి, కాస్త ధైర్యంగా ఉండండి. ఎక్కువ అంటే ఎక్కువ హనుమంతుడిని ఆరాధించండి. అని దాంతోపాటు శివుణ్ణి ప్రతిరోజు మీరు పూజించండి, శివాభిషేకం ప్రతిరోజు చేయండి. అండ్ దాంతోపాటు మీరు కుదిరినట్లయితే ప్రతి శనివారం రోజున ఛాయాదానం తప్పకుండా చేయండి. నేను చాలాసార్లు చెప్తుంటాను, వృశ్చిక రాశి వారు ఛాయాదానం చాలా తప్పకుండా చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇది వృశ్చిక రాశి చంద్రునికి నీచ రాశి అవ్వడం వల్ల ఇలాంటి జాతకులు ప్రతి శనివారం ఛాయాదానం 100% చేయాల్సింది. ఒక మాటలో చెప్పాలంటే ఈ గోచర ప్రభావం వృశ్చిక రాశి వారికి అనుకూలంగా ఉంటుందా, ప్రతికూలంగా ఉంటుందా అంటే మీ భౌతిక జీవితం లోపల కాస్త ప్రతికూలంగా ఉంటుంది. మీ ఫ్యామిలీ కుటుంబ పరంగా లోపల అనుకూలంగా అయితే ఉండి తీరుద్ది. శ్రీమాత్రే నమః.